ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. రోమపత్రిక 4వ అధ్యాయము 17వ వచనం. తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులుగా చేయువాడును లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ ఇచ్చేది లేని వాటిని ఉన్నట్టుగా పిలిచి దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అపోస్తలుడైన పౌలు రోమా సంఘంతో మాట్లాడుతున్న మంచి సందర్భం. ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఎంతమంది చూస్తున్నారో, వింటున్నారో, ఎంతమంది ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుంటున్నారో మీ అందరితో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచివాడండి మన దేవుడు. ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి ఉన్నాడు. కొన్ని నెలల నుంచి ఆ వ్యక్తి జబ్బుతో రోగంతో మంచం మీద ఉన్నాడండి. తను జబ్బుతో మంచం మీద ఉంటే ఆ డాక్టర్లు చెప్పారు, ఆ వ్యక్తి చనిపోతాడు అని చెప్పారండి. చనిపోతారని చెప్తే ఆ వ్యక్తి ఏం చేశాడంటే, అతను యేసు ప్రభుని దేవుడిగా అంగీకరించిన వ్యక్తి. అతని జీవితంలో దేవుని వాగ్దానాల్ని బాగా వాక్యాన్ని చదివి దేవుని వాగ్దానాన్ని బాగా కంటత పట్టినవాడండి. అయితే ఒకరోజు తన జీవితంలో డాక్టర్లు చెప్పి పంపించాక ఈ రోమాపత్రిక చదువుతూ ఉంటే 4వ అధ్యాయం 17వ వచనంకి వచ్చే లోపల అతని జీవితంలో ఒక గొప్ప ఈ వాగ్దానము, ఈ మాట అతనికి ఎంతో విశ్వాసాన్ని పుట్టించిందంట. ఎలాంటి విశ్వాసాన్ని పుట్టించింది అని ఆలోచన చేస్తే, ఎవరైనా ఇంటికొచ్చి బాబు ఎలా ఉన్నారు మీరు అని అంటే వెమ్మటే అతను చెప్పే మాట ఏంటంటే, నాకేంటండి చాలా బాగున్నాను, నేను రాబోయే కాలంలో ఒక గొప్ప సేవకుడిగా మారుతాను, దేవుని సేవకుడిగా మారి ఎంతో గొప్ప సేవ చేస్తాను అని చెప్పేవాడు. కొద్దిమంది సేవకులు వచ్చి బాబు ఎలా ఉన్నారు అని అంటే ఆయన చెప్పే మాట ఏంటి తెలుసండి? ఆయన అన్నాడంట, నేను ఆల్రెడీ గొప్ప సేవ చేయటానికి సిద్ధపడిన వాడినండి, ఆల్రెడీ కొన్ని ప్రసంగాలు కూడా సిద్ధపరచుకున్నాను అని చెప్పాడంటండి. ఆ మాట వాళ్ళకి చాలా ఆశ్చర్యం కలిగించింది. అయితే అతని విశ్వాసం చాలా గొప్పగా ఉంది.
నా దేవుడు ఎలాంటి వాడంటే లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు. ఉన్నది లేనట్టుగా చేయగలడు, లేనిది ఉన్నట్టుగా చేయగలడు. నా జబ్బు ఉన్నది అని డాక్టర్లు చెప్పారు, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, విశ్వాసం ఉంచాను, దేవుడు దీన్ని లేనట్టుగా చేస్తాడు. నా జీవితం వ్యర్థమైపోయింది అనుకున్నారు, కానీ నా దేవుడు ఒక అద్భుతం ఏంటంటే అక్కడ లేనిది ఉన్నట్టుగా, అంటే నేను చనిపోతానని డాక్టర్లు చెప్పుండొచ్చు, కానీ నేను గొప్ప దైవజనుడిగా దేవుడు నన్ను మరణాన్ని తప్పించి గొప్ప సేవకుడిగా నేను తయారవుతాను అన్నాడండి. అతని విశ్వాసాన్ని బట్టి తన జీవితంలో అందరూ చనిపోతారనుకున్నారు, కానీ తను లేచి నిలవబడి 45 సంవత్సరాల పైన గొప్ప సేవ చేసిన వాడండి. అతని పేరే కెన్నెత్ హెగెన్ అనేటువంటి ఒక గొప్ప వ్యక్తి అండి, ఒక విశ్వాస వీరుడు. అవును కదా నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇదంతా ఎలా సాధ్యమైంది అని అంటే ఒక విశ్వాసం ద్వారా. నీ జీవితంలో కూడా ఏవి లేవో, నువ్వు కూడా అనారోగ్యంతో ఉన్నావేమో, నీ బిడ్డలకు వివాహం కావట్లేదేమో, ఉద్యోగం దొరకట్లేదేమో, అన్నీ నష్టపోయావేమో, దేవుడి వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు, లేనివి ఉన్నట్టుగా చేస్తాడు. ఏవి నీ జీవితంలో లేవో, ఈరోజు ఇల్లు లేదా, దేవుడు అంటున్నాడు లేనివి ఉన్నట్టుగా దేవుడు చేయగలని నీ విశ్వాసం అంటే అద్భుతాలను చూడబోతున్నావు. ఓ మంచి గృహాన్ని చూడబోతున్నావు, మంచి జీవిత పార్ట్నర్ని చూడబోతున్నావు, మంచి జాబును చూడబోతున్నావు. ఇవి లేవు, కానీ నీ విశ్వాసం ద్వారా ఈరోజు వాగ్దానం చేస్తున్న దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి నీ జీవితంలో అది ఇస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని మీరు క్లెయిమ్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ రేమా వాక్కుని మీరు ఎప్పుడైతే గట్టిగా పట్టుకున్నారో, రిసీవ్ చేసుకున్నారో, అవును ఇవి ఏవి లేవు కానీ ఇవన్నీ యేసు ప్రభు ద్వారా నేను పొందుకుంటున్నాను విశ్వాసం నిలవ ఉన్నప్పుడు వారి జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో చేయడానికి ఇష్టపడుతున్నాడు. నీ జీవితంలో అనేకమైన అద్భుతాలను చూడబోతున్నావండి. లేనివి ఏమున్నాయో అవి నువ్వు పొందుకోబోతున్నావు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు ఈరోజు ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో, విన్నారో, చూశారో, నా జీవితములు లేవని అనుకుంటున్నారో, యేసుక్రీస్తు నామములో విశ్వాసము ద్వారా అవి వారి జీవితంలో పొందుకొందురుగాక. ఒక అద్భుతాలు వారి జీవితంలో జరుగునుగాక. పోగొట్టుకున్న ప్రతివి వారి జీవితంలో వచ్చునుగాక. వివాహ విషయంలో శ్రేష్టమైనవి వాళ్ళకు అనుగ్రహించబడునుగాక.
గర్భఫలం అనుగ్రహించబడిన గాక, ఉద్యోగాలు అనుగ్రహించబడిన గాక. తండ్రి వారి యొక్క పనులు వారి యొక్క సమస్తమును దీవించబడిన గాక. ఏవి లేవనుకుని బాధపడుతున్నారో అవన్నీ యేసునామములో వారికి పొందుకుందురుగాక. తండ్రి, ఈరోజు ఎంతమంది బిడ్డలైతే దంపతులు వివాహ దినాన్ని వాళ్ళు మరొక్కసారి జరుపుకుంటున్నారో వారికి నాయన నీ దీవెన, నీ బలమైన ఆశీర్వాదం అది పొందుకుందురుగాక. అలాగనే పుట్టినరోజు జరుపుకున్న బిడ్డల కొరకు దయనే కిరీటాన్ని, ఆయుష్కాలను వారికి ఇచ్చి సంవత్సరం నుంచి సంవత్సరం కాపాడేందుకు స్తోత్రాలు. ఎదురు సంవత్సరాన్ని మీరు దీవించమని యేసు నామములో ఈ ప్రార్థనలు పరలోకం చేర్చుకొని నాయన ప్రతివి అనుగ్రహించినందుకు, లేనివి ఉన్నట్టుగా చేసినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.